Hey hi guys, welcome back to S S Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత రాత్రి పది గంటలకు పదకొండు గంటలకు అయితే జైలుకి వెళ్ళారనమాట. జైలుకి వెళ్ళిన తర్వాత సిక్స్ కో సిక్స్ ఫార్టీ ఫైవ్ కల్లా రిలీజ్ అయ్యాడు, బెయిల్ లేట్ కావడం వల్ల. సో దీనికైతే చాలా ఇంటర్లింక్ కనెక్షన్స్ అయితే ఉన్నాయి. ఆయన సినిమా టికెట్లు హైక్ చేసినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పలేదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రాఫర్కి thanks చెప్పడానికి వాళ్ళ పేర్లు మర్చిపోయాడు, అదొక రీజన్ అని చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ అల్లు అర్జున్ అయితే ఒక నైట్ ఒక సిక్స్ అవర్స్ ఫైవ్ అవర్స్ అయితే పోలీస్ స్టేషన్లో పెట్టారు. సో ఆడి వరకు బాగానే ఉంది. రిలీజ్ అయిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ కూడా చెప్పారు, అన్ఇంటెన్షనల్గా జరిగిందే తప్ప అది ఇంటెన్షనల్గా జరిగింది కాదనేది అయితే ఇక్కడ అల్లు అర్జున్ది తప్పు లేదు, లే అక్కడ జైలుకి వెళ్ళడానికి చట్టరీత్యా ఆయన రెస్పెక్ట్ చేసి వెళ్ళడంలో తప్పు లేదు. ఇక్కడ సమస్య ఏంటంటే అల్లు అర్జున్ గారి ఇంటికి తండోపతండాలుగా సెలబ్రిటీస్ మొత్తం వెళ్ళి పలకరిస్తూ పలకరిస్తున్నారు. ఎవరైనా చనిపోయినప్పుడు ఏ విధంగా అయితే పోయి పలకరిస్తారో ఆ విధంగా అయితే పలకరిస్తున్నారు. సో అక్కడికి కూడా బాగానే ఉంది, అభిమానం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు. కానీ అక్కడ ఒక నిండు ప్రాణం కోల్పోయిన తర్వాత అక్కడికి వెళ్ళి పలకరించారా, పరామర్శించారా? అతని కుమారుడు అంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంటే కూడా ఎవరు వెళ్ళి పలకరించలేదు. సో అక్కడ కూడా అల్లు అర్జున్ గారి కింద బన్నీ వాస్ అని ఒక ప్రొడ్యూసర్ ఉంటారు. బన్నీ వాసు గారు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి హాస్పిటల్ ఖర్చులు కానీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే వాళ్ళకి అమౌంట్ కాంపన్సేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇదంతా బాగుంది, కానీ ఎందుకు ఇంత రంగా హైప్ చేస్తున్నారు అనేది అయితే నాకైతే అర్థం కావడం లేదు. ఓన్లీ ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ జైలుకి వచ్చిన తర్వాత ఇంత పబ్లిసిటీ చేయాల్సినంత అవసరం అయితే ఏముంది అనేది క్వశ్చన్ అనమాట. అక్కడ చనిపోయింది ఒక నిండు ప్రాణం, ఇరవై ఐదు లక్షలు కాదు పది కోట్లు కొట్టిన పెట్టి పెట్టినా కూడా వెలకట్టలేని ప్రాణం. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చిన్న భిన్నమైంది, ఇద్దరు ఒక బాబు ఒక అమ్మాయి ఆమెకి. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇంత రంగా చిన్న భిన్నమైన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఎంతసేపు ఉన్నా అల్లు అర్జున్ జైలుకి వెళ్ళాడు, అల్లు అర్జున్ జైలుకి వెళ్ళాడు, మీడియా మొత్తం అక్కడే ఉంది. కానీ మీరేంది, మీ జీవనోపాధి ఏంది, మీరు ఏంటి పరిస్థితి, మీ సిచ్యువేషన్ ఏంటి అని అక్కడ ప్రశ్నించిన ఎవ్వరూ లేరు. ఇంకా వాళ్ళకే నెగిటివ్, నువ్వు ఎందుకు కేసు పెట్టావు? అరే అక్కడ ఇంటెన్షనల్ గా జరిగిందో లేదంటే క్రౌడ్ లో జరిగిందో తెలియదు కదా. చాలా మంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కేసు ఎందుకు పెట్టావు, కేసు ఎందుకు పెట్టావు అన్న ప్రెషర్తో ఆయన కూడా బయటకు వచ్చి చెప్పాడు, కేసు నేను విత్డ్రా చేసుకుంటాను కూడా చెప్పారు. ఇది ఓవరాల్ గా చనిపోయిన పర్సన్ కంటే జైలుకి వెళ్ళిందే ఎక్కువగానే విధంగా అయితే హైప్ చూపిస్తున్నారు. ఇది ఓవరాల్ గా తప్పు అని చెప్పడానికి నేను ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరు ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సిక్స్ అవర్స్ జైల్లో ఉండడం గొప్పనా, లేదంటే ఒక నిండు ప్రాణం కోల్పోయి వాళ్ళ జీవితం వాళ్ళ కుటుంబం ఆ తీరని లోటు ఉండడం గొప్పనా అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ లేట్ అయినా కానీ మన నుంచి ఒక వాయిస్ అనేది వినిపిస్తూనే ఉంటాం. సో మరిన్ని లేటెస్ట్ ట్రెండింగ్ అప్డేట్స్ కోసం అయితే ఒక like, share, subscribe. Thank you.